మన దేశ చరిత్రలో కాశ్మీర్ ఒక సున్నితమైన అధ్యాయం. కానీ ఈ రోజు మనం చూస్తున్న కాశ్మీర్ సమస్యకు బీజం ఎక్కడ పడిందో తెలుసా? ఒకవేళ ఆ రోజు ఆ ఒక్క నిర్ణయం సరిగా తీసుకుని ఉంటే ఈ రోజు పాక్ ఆక్రమిత కాశ్మీర్ అనేదే ఉండేది కాదు. భారతదేశపు ఇద్దరు ఉద్దండ నాయకుల భిన్న దృక్పథాలు మన దేశ తలరాతను ఎలా మార్చేశాయో ఇప్పుడు నేను మీకు చెప్తాను. ఒక్కసారి ఆ రోజును ఊహించుకోండి. సంవత్సరం 1947 అక్టోబర్ నెల. పాకిస్తాన్ సైన్యం మద్దతుతో వేలాది మంది ముస్లిం మూకలు కాశ్మీర్ పై దాడి చేశాయి. బారాముల్లాలో హిందువులను, సిక్కులను అత్యంత దారుణంగా నరికి చంపుతున్నాయి. ఆ సమయంలో మన దేశ నాయకత్వంలో రెండు భిన్నమైన గొంతులు వినిపిస్తున్నాయి. ఒకవైపు భారతదేశ ఉక్కు మనిషి సర్దార్ పటేల్. ఆయన ఉద్దేశం చాలా స్పష్టంగా ఉంది. ఇది మన భూమి, మన ప్రజలు చనిపోతున్నారు, ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా సైన్యాన్ని పంపి సూర్యోదయం కంటే ముందే ఆ మూకలను తరిమి కొట్టాలి అని ఆయన రగిలిపోతున్నారు. మరోవైపు అప్పటి ప్రధాని నెహ్రూ. ఆయన మాత్రం రాజకీయ సున్నితత్వాన్ని, అంతర్జాతీయ అభిప్రాయాలను చూస్తున్నారు. ఆగండి, సైన్యాన్ని పంపే ముందు నేను షేక్ అబ్దుల్లాతో మాట్లాడాలి అని అన్నారు. మన భూమిని కాపాడుకోవడానికి కూడా వేరొకరి అనుమతి తీసుకోవాలా అని పటేల్ ఆవేశంతో ఊగిపోయారు. ఈ చర్చలు జరుగుతుండగానే మన భారత సైన్యం ప్రాణాలకు తెగించి పోరాడి పాకిస్తానీ మూకలను వెనక్కి తరిమింది. గెలుపు మన కళ్ల ముందు కనిపిస్తోంది. ఇంకొక అడుగు ముందుకేస్తే కాశ్మీర్ మొత్తం మన వశం అయ్యేది. పటేల్ ఇదే విషయాన్ని నెహ్రూకు చెప్పారు. ఇంకొక దెబ్బ కొడితే కాశ్మీర్ 100% మనదే. కానీ సరిగా అప్పుడే నెహ్రూ ఒక ఊహించని చారిత్రాత్మక తప్పిదానికి దారితీసిన నిర్ణయం తీసుకున్నారు. పూర్తి సైనిక విజయం వద్దు, నేను ఈ సమస్యను ఐక్యరాజ్య సమితికి తీసుకెళ్తున్నాను అని ప్రకటించారు. అంతే, గెలుపు అంచున ఉన్న మన సైన్యాన్ని ఆపేశారు. మన దేశ అంతర్గత విషయాన్ని అంతర్జాతీయ సమస్యగా మార్చేశారు. విచిత్రం ఏంటంటే ఈ సలహా ఇచ్చింది మనల్ని 200 ఏళ్లు పాలించిన బ్రిటిష్ అధికారి లార్డ్ మౌంట్ బాటన్. ఆయన మాట విని గెలుస్తున్న యుద్ధాన్ని ఆపి విదేశీయుల దగ్గరికి పంచాయతీకి వెళ్లారు. ఆ రోజు తీసుకున్న ఆ ఒక్క తప్పుడు నిర్ణయం వల్లే ఈ రోజు పాక్ ఆక్రమిత కాశ్మీర్ ఏర్పడింది. ఆ రోజు పటేల్ మాట విని ఉంటే ఈ రోజు కాశ్మీర్ కదా వేరేలా ఉండేది కదా. ఈ చారిత్రక తప్పిదంపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్స్ లో చెప్పండి. ఈ నిజం అందరికీ తెలియాలంటే ఈ వీడియోను షేర్ చేయండి. జై హింద్.